ఉమ్మడి అనంతపురం జిల్లాలో పెండింగ్లో ఉన్న నాలుగు స్థానాలకు అభ్యర్థులు ఎవరనేది ఉత్కంఠ రేపుతోంది. మొదటి జాబితాలో తొమ్మిది మందిని, రెండో జాబితాలో ఇద్దరిని TDP ప్రకటించింది. మూడో జాబితాలో ఒక్క హిందూపురం ఎంపీ స్థానానికి మాత్రమే అభ్యర్థిని ప్రకటించింది. దీంతో ఇంకా మూడు శాసనసభ స్థానాలకు ఒక ఎంపీ స్థానానికి అభ్యర్థులను ప్రకటించాల్సి ఉంది. Dharmavaram, Anantapuram urban, Guntakal assembly segments, అదేవిధంగా అనంతపురం పార్లమెంట్ స్థానానికి అభ్యర్థులను ప్రకటించాల్సి ఉంది. దీంతో ఆ స్థానాల్లో TDP కూటమి ప్రకటించే అభ్యర్థులు ఎవరా అని అందరూ ఆసక్తితో ఎదురుచూస్తున్నారు. పొత్తులో భాగంగా ధర్మవరం స్థానాన్ని బీజేపీకి కేటాయించినట్టు ప్రచారం జరుగుతోంది. బీజేపీ తరపున వరదాపురం సూరి, మాజీ ఎమ్మెల్యే గోనుగుంట్ల సూర్యనారాయణ పేరు వినిపిస్తున్నాయి. కానీ TDP తరపున నియోజకవర్గ ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్ టికెట్ ఆశిస్తున్నారు. ఇప్పటికే పరిటాల శ్రీరామ్ అనుచరులు టికెట్ కోసం చేయాల్సిన అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. అటు అనంతపురం అర్బన్లోనూ ఇలాంటి పరిస్థితే నెలకొంది. ఇప్పటికే మాజీ ఎమ్మెల్యే వైకుంఠం ప్రభాకర్ చౌదరి పేరుతో ఐవీఆర్ఎస్ సర్వే నిర్వహించారు. తర్వాత ఈ స్థానాన్ని జనసేనకు కేటాయించినట్టు వార్తలొచ్చాయి. బలమైన అభ్యర్థులు ఆ పార్టీలో లేకపోవడంతో TDP కే ఈ స్థానం అంటూ ప్రచారం జరుగుతోంది. ప్రభాకర్ చౌదరితో పాటు దగ్గుపాటి ప్రసాద్ పేరుతో మరోసారి TDP ఐవీఆర్ఎస్ సర్వే నిర్వహించింది. అభ్యర్థి ప్రకటన మాత్రం ఇంకా వెలువడాల్సి ఉంది. అయితే ఈలోగా మళ్లీ జనసేనకే అనంతపురం అర్బన్ అంటూ చర్చ జరుగుతోంది. గుంతకల్లు టికెట్ పైన సస్పెన్స్ కొనసాగుతోంది. వైసీపీ నుంచి TDP లో చేరిన మంత్రి గుమ్మనూరు జయరాంకు చంద్రబాబు గుంతకల్లు సీటు ఇచ్చారనే టాక్ వినిపించింది. అయితే స్థానిక TDP ఇన్ఛార్జిగా ఉన్న మాజీ ఎమ్మెల్యే జితేంద్ర గౌడ్ ఈ స్థానాన్ని ఆశిస్తున్నారు. జయరాంపై వ్యతిరేకత వ్యక్తమవుతున్న క్రమంలో గుంతకల్లు టికెట్ ఎవరికి లభిస్తుందోనని ఉత్కంఠ నెలకొంది. ఇక అనంతపురం పార్లమెంట్ స్థానంలో పోటీ చేసే అభ్యర్థి ఎవరనేది హాట్ టాపిక్ గా మారింది. మూడవ జాబితాలో బీకే పార్థసారథికి హిందూపురం ఎంపీ స్థానాన్ని TDP కేటాయించింది. అయితే అనంతపురం ఎంపీ స్థానానికి మాత్రం ఇంకా అభ్యర్థిని ఖరారు చేయలేదు. ఈ సీటు విషయంలోనూ పార్టీ తర్జన భర్జనలు పడుతోంది. కమ్మూరు నాగరాజు, అంబికా లక్ష్మీనారాయణ, పూల నాగరాజు, దళవాయి వెంకటనారాయణ, ప్రొఫెసర్ రాజేష్ పేర్లతో పలుమార్లు ఐవీఆర్ఎస్ సర్వేలు నిర్వహించింది. కొద్ది రోజుల క్రితం జేసీ పవన్ రెడ్డి పేరు కూడా తెరపైకొచ్చింది. ఈ క్రమంలో అనంతపురం ఎంపీ స్థానానికి ఎవరిని ఎంపిక చేస్తారనేది ఆసక్తికరంగా మారింది.